తిప్పర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని తిప్పలమ్మగూడెంలో శ్రీ త్రిపుర సుందరి దేవి అమ్మవారి బోనాల ఉత్సవం ఘనంగా జరిగింది. మేళ తాళాలతో మహిళలు బోనాలను ఊరేగింపుగా తీసుకువెళ్లి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించారు. తిప్పర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని తిప్పలమ్మగూడెంలో గురువారం ఉదయం త్రిపుర సుందరి దేవి అమ్మవారి బోనాల పండుగను ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ త్రిపుర సుందరి దేవి తిప్పలమ్మ తల్లి అమ్మవారి శోభాయాత్రను వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తండు సైదులు గౌడ్, బీఆర్ఎస్ జిల్లా నాయకుడు తండు నరసింహగౌడ్లు పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిప్పర్తి ప్రజలపై అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అమ్మవారి దీవెనలతో ప్రజలంతా పాడి పంటలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ప్రజలందరూ ప్రశాంత వాతావరణంలో అమ్మవారికి బోనాలు నైవేద్యంగా సమర్పించి అమ్మవారి ఆశీర్వాదం పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుర్రం మాధవరెడ్డి, శ్రీనివాస్ గౌడ్, వెలుగుపల్లి శ్రీనివాస్, గోలి మాధవరెడ్డి, వల్లపురెడ్డి శ్రీనివాస్ రెడ్డి, సిరిగిరి రామిరెడ్డి, నవీన్ రెడ్డి, గుర్రం శ్రీనివాస్ రెడ్డి, బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
తిప్పలమ్మ తల్లి ఉత్సవ ఊరేగింపు కార్యక్రమం ప్రతి సంవత్సరం మాదిరిగా మరి తిప్పలమ్మగూడెం, తిప్పర్తి, నూకలవారిగూడెం, బీసీ కాలనీ, సైదుబాయిగూడెం, పాల్వాయిగూడెం, మరి తిప్పర్తి గ్రామ పంచాయతీలో అన్ని గ్రామాల్లో మరి ప్రధాన వీధుల గుండా ఉత్సవ ఊరేగింపుతో ముందుకు సాగుతూ మరి తిప్పర్తి గ్రామ పంచాయతీ ప్రజలని ప్రతి సంవత్సరం ఆశీర్వదిస్తూ మరి తిప్పలమ్మ తల్లి బయటికి వెళ్లి అందరూ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో ముందుకు సాగాలనేసి మరి ఆ తిప్పలమ్మ తల్లి చాలా నిష్టగల తల్లి. మరి ఆ తిప్పలమ్మ తల్లి చరిత్ర సుమారు రెండు మూడు వందల సంవత్సరాల చరిత్ర. మరి రెండు మూడు వందల సంవత్సరాల నుంచి ఈ తిప్పర్తి గ్రామ పంచాయతీ ప్రజల్ని, మండల ప్రజల్ని మరి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనేసి చాలా నిష్టగా ఆ తల్లి ప్రతి శ్రావణ మాసం బయటికి వెళ్లడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, మరి ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి బంధుమిత్రులకి, మరి తిప్పర్తి గ్రామ పంచాయతీ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరినీ ఆయుర ఆరోగ్యాలతో ముందుకు సాగించాలనేసి ఆ తల్లిని కోరుకుంటూ సెలవు.
తిప్పర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని తిప్పలమ్మగూడెంలోని తిప్పలమ్మ మహోత్సవము ప్రతి శ్రావణ మాసంలో మేము ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడికి మా గ్రామ పెద్దలు మరియు యూత్, ఇక్కడికి ఇచ్చేసినటువంటి బంధుమిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మా యొక్క తిప్పలమ్మ దేవత మా యొక్క ఊరునే కాకుండా మన జిల్లాని అందరినీ సస్యశ్యామలు ఉండాలని చూడాలని కోరుకుంటూ మన యొక్క గ్రామంలోని ఈ యొక్క తిప్పలమ్మ యొక్క కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అందరం కలిసికట్టుగా ఉండి ఈ యొక్క తిప్పలమ్మ షా ఊరేగింపును బ్రహ్మాండంగా చేయాలని కోరుకుంటూ ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.